అని చెప్తా ఉన్నారు. ఇంతకుముందు గతర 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 చేసి హాస్పిటల్ కడితే నెర్రెలు బట్టి కాంట్రాక్టర్ నేను చెప్తున్నా, ఉన్నావా నవీన్? కనుక దీని నాణ్యతతో నిర్మించాల్సిన బాధ్యత ఉంటుంది. కాళేశ్వరం పోయినట్టు ఇది కూడా పోయిందనుకో, మన సున్నా సో అని చెప్తున్నా. కనుక ఇది ప్రజలకు ఆరోగ్యవంతమైన, అరే ఎక్కడ పోకుండా ఏమైనా తుంగతుర్తి హాస్పిటల్ పోవాలరా అన్నట్లుండాలి. నేను హెల్త్ మినిస్టర్ రాజనరసింహ గారు కూడా మంచి సన్నిహితులు మేము. అన్నా ఇక్కడ మేము హాస్పిటల్ నిర్మిస్తున్నాం, ముప్పై పడకల హాస్పిటల్, దానికి అడిషనల్ గా డెబ్బై పడకలతో వంద పడకల హాస్పిటల్ ఇక్కడ నిర్మించ నిర్మాణం జరుగుతుంది. దీనికి సంబంధించిన మౌలిక సదుపాయాలు ఏదున్నా కూడా వెనక ముందు అడగకుండా మీ బడ్జెట్ కేటాయించాలని కూడా నేను చెప్పడం జరిగింది. దీనికి ఎంత ముప్పై ఐదు కోట్ల ముప్పై ఆరు కోట్ల ముప్పై ఐదు కోట్లు. కనుక దీన్ని పూర్తి స్థాయిలో ఈ ఆరు మండలే కాదు, మన పక్కనున్న మహబూబాబాద్ జిల్లా కానీ, మన పక్కనున్న సూర్యాపేట జిల్లా ఎస్ ఆత్మకూరు ఎస్ కానీ, తర్వాత ఈ ప్రాంతమంతా ఇక్కడ ఈ వైద్య సౌకర్యం పొందే అవకాశం ఉంది. కనుక దీన్ని పటిష్టమైన కొత్త టెక్నాలజీ, సాంకేతిక పరమైన ధ్యానంతో దీన్ని నిర్మించాల్సిన బాధ్యత ఉంది. దానికి ఈ గారు క్లియర్ గా డేటా క్లియర్ గా మీకు ఎస్టిమేషన్ ఇవ్వాలి. ఇది ఒకటి కట్టి అది ఒకటి కట్టి ఇది తీసేసి అది తీసేసి కుదరదు. మంచిగా చేయండి. ఈ హాస్పిటల్ అనేది ఇవాళ కార్పొరేట్ హాస్పిటల్ పేరు మీద కోట్ల రూపాయలు దోపిడీ చేస్తా ఉన్నారు. కనుక ఇవాళ మన గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ప్రజల పక్షాన స్పష్టంగా ఆరోగ్యం, విద్య, వ్యవసాయం, కరెంటు, నీళ్లు, ఈ ఐదు మౌలిక సదుపాయాలు కనుక ప్రజలకు కనుక మనం కల్పించినట్టయితే ఏ రాజకీయ నాయకుడికి అటువైపు చూడరు ప్రజలు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కనుక ఒకనాడు ఇక్కడ మంచిగా దొరికే పరిస్థితి లేకుండే, కానీ ఈనాడు అన్ని సౌకర్యాలు మన గవర్నమెంట్ చేసుకోవడానికి మనకు అవకాశం వచ్చింది. ఈ ప్రాంతంలో తిరిగిన బిడ్డను కాబట్టి నేను ఈ ప్రాంతంలో ఎక్కడ ఏ సమస్య ఉందో నాకు తెలుసు. అదేవిధంగా ఇప్పుడు ఆ బైపాస్ నుంచి ఎంఆర్ ఆఫీస్ దాకా కూడా డబల్ రోడ్ శాంక్షన్ అయింది. అది కూడా ఏది ఆడ అంబేద్కర్ విగ్రహం నుంచి అటు డబల్ రోడ్ శాంక్షన్ అయింది. అది కాకుండా దాన్ని మన మానాపురం వరకు ఎక్స్టెండ్ చేయాలని కూడా ప్లాన్ చేయడం జరిగింది. కనుక ఇక్కడ రవాణా సౌకర్యం కూడా బ్రహ్మాండంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మన పక్కనే ఇలా సీసీ రోడ్డు పోతా ఉంది, ఇది కూడా డబల్ రోడ్ అయింది. ఏది అవసరం ఉన్నా కూడా తండలలో కూడా మనము రవాణా సౌకర్యం కల్పించాల్సిన అవసరం ఉంది. ఆ రవాణా సౌకర్యం కల్పిస్తేనే ఏదన్నా ఆపదో సాపదో పడితే చక్కగా హాస్పిటల్ తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది.